Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ నైంటీ. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడే అమ్మాయిని తీసుకొని బయటికి వెళ్ళాడు సార్, భయపడుతూ చెప్పాడు వాచ్మెన్. ఇక్కడ దగ్గరలోనే హాస్పిటల్కి అనగానే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు వెతకడానికి బయలుదేరారు. అలాగే జై కూడా. అప్పుడే జై ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేయగానే శ్రీనివాస్, నేను దగ్గరలోనే ఉన్నాం నాన్న అన్నాడు. కాటేజీ వివరాలు చెప్తాడు జై. పప్పి ఆచూకీ తెలిసిందని. అప్పుడే ఒక అనోన్ నంబర్ నుంచి జైకి కాల్ వస్తుంది. మామయ్య, నేను వేరే నాకు వేరే కాల్ వస్తుంది అంటూ కాల్ కట్ చేసి లిఫ్ట్ చేసేసరికి ఆ కాల్ కట్ అయిపోయింది. పప్పి చెయ్యి పట్టి లాగి కాల్ కట్ చేసి చెంపపైన ఒక దెబ్బ కొట్టాడు ఫాల్. అమ్మ అంటూ కింద పడిపోయింది పప్పి. ఎవరికి కాల్ చేస్తున్నావు? నాకు తెలియకుండా ఏంటి ఈ డ్రామాలు ఆడుతున్నావా అంటూ అరుస్తాడు ఫాల్. ఏయ్, ఆ అమ్మాయి పైన నీ దౌర్జన్యం ఏంటి? నాకు అంతా తెలిసిపోయింది. నీ గురించి ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అంటూ డాక్టర్ పప్పిని పైకి లేపింది. చూడు డాక్టర్, నీ పని నువ్వు చూసుకో, నా విషయంలో అడ్డు రాకు, నా గురించి నీకు పూర్తిగా తెలీదు అంటూ పప్పిని తీసుకొని వెళ్తున్నాడు. నేను రాను, నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను అంటూ ఏడుస్తూ గింజుకుంటుంది పప్పి. చూడు, నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశావని నాకు చెప్పింది, మర్యాదగా ఆమెని వదిలేసేయ్ అంది డాక్టర్. అంతే, తన షర్ట్ లోపల నుంచి రివాల్వర్ తీసి, ఇంకొక మాట మాట్లాడావంటే డాక్టర్వి అని కూడా చూడను, చంపేస్తాను, నోరు మూసుకొని నీ డ్యూటీ నువ్వు చేసుకో అంటూ పప్పిని లాక్కొని వెళ్ళిపోతాడు. అతని మైండ్లో ఒకటే రన్ అవుతుంది, ఇక వీలైనంత దూరంగా పప్పిని తీసుకువెళ్ళిపోవాలి. ఇక్కడే ఉంటే పప్పి మాట వినేలా లేదు. తనని బుజ్జగించి తన వైపు మార్చుకోవడం పెద్ద పని కాదు, చాలా త్వరగా వెళ్ళిపోవాలి అనుకుంటూ పప్పి పై బైక్ పైన ఎక్కకపోతే బలవంతంగా ఎక్కించుకొని స్పీడ్గా ముందుకు తీశాడు బైక్ ఫాల్. తను ఏదైతే జరగకూడదు అనుకుందో అదే జరుగుతుంది. ఫాల్ చేతిలో రివాల్వర్ ఉంది. ఇప్పుడు నన్నేం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని ఏడుస్తూ కూర్చుంది వెనక సీట్లో పప్పి. ఫ్రంట్ మిర్రర్ నుంచి చూసి, నీ హెల్త్ బాలేదు, ఏడవకు, నేనెవరు, నీ ఫాల్నే కదా, ఒకప్పుడు దొంగచాటుగా నీ నాతో తిరిగావు, మర్చిపోయావా? కానీ అప్పుడు చాలా హ్యాపీగా ఉండేదానివి, ఇప్పుడెందుకు భయపడుతున్నావు? ఏదో కోపంలో కొట్టేశాను, I'm really sorry అన్నాడు. ప్లీజ్ ఫాల్, నన్ను వదిలేయ్, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. నాకు ఒంట్లో బాలేదు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తుంది పప్పి. పప్పి ప్లీజ్, నా మీద నమ్మకం లేదా? నేను చాలా బాగా చూసుకుంటాను నిన్ను. ఇక్కడ నుంచి బయటికి పడితే సరిపోతుంది. ఆ తర్వాత నేను కాలు కూడా కింద పెట్టనివ్వను. ఒక డాక్టర్ని అరేంజ్ చేస్తాను నీకోసం. నన్ను నమ్ము. ఇంతవరకు వచ్చాక నువ్వు వెనక్కి ఆలోచించకు. ఒకప్పటి మన ప్రేమని గుర్తుకు చేసుకో, అదే మనకు బలం అవుతుంది అంటూ ఏదో ఏదో చెప్తున్నాడు. నో, నాతో అవ్వట్లేదు, నేను వెళ్ళిపోతాను, మా బావ దగ్గరికి వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నన్ను వదిలేయి అంటుంది పప్పి. నువ్వు చెప్తే వినవు కదా, ప్రాక్టికల్గా నా ప్రేమేంటో చూపిస్తాను, అప్పుడే నువ్వు నా మాట వింటావు. సైలెంట్గా కూర్చో. ఇంకా కొద్ది ట్రావెల్ చేస్తే మనకు ట్రైన్ ఉంటుంది, ఆ తర్వాత హ్యాపీగా ఈ స్టేట్ వదిలేయొచ్చు అంటూ హైవే పైకి పరిగెత్తించాడు బైక్ని పాల్. ఇంకా భయపడిపోతుంది పప్పి. ఒక్క నిమిషం బైక్ మీద నుంచి దూకుదామా అనిపిస్తుంది. కానీ తన బేబీ తన కోసం ఆలోచిస్తూ ఆగిపోయింది. దేవుడా, నువ్వే నన్ను కాపాడు, నా ఫ్యామిలీ దగ్గరికి చేర్చు. ఈ రాక్షసుడు నన్ను వదిలేలా లేడు. నా వాళ్ళకి నేను దూరంగా ఉండలేను, బావ లేకుండా నేను బతకలేను, ప్లీజ్ నువ్వే నన్ను కాపాడు అంటూ పైకి చూస్తూ ఏడుస్తుంది పప్పి. అప్పుడే ఒక్కసారిగా గాలి చెలరేగింది. మామూలు గాలి కాదు, సుడిగాలి. ఆ గాలికి పప్పి భయంగా కళ్ళు మూసుకుంది. ఫాల్ని గట్టిగా పట్టుకుంది. తనకి అప్పటికే కరుగు కళ్ళు తిరుగుతున్నాయి. ఎటు చూడలేకపోతుంది పప్పి. ఏంటిది సడన్ గా అనుకుంటూ స్పీడ్ తగ్గించాడు ఫాల్ తన బైక్కి. నాలుగు వైపుల నుంచి కనీసం నాలుగు బ్లాక్ కార్లు ఇనోవా బైకును చుట్టుముట్టేశాయి. ఇదేంటి ఇలా వస్తున్నాయి ఎటు వెళ్ళనీయకుండా అనుకుంటూ షాక్ అవుతుండగా పైనుంచి ఒక చాపర్ ల్యాండ్ అవుతుంది. అది తన ముందు దూరంగా. ఇదేంటి, ఇదేమైనా ల్యాండింగ్ ఏరియానా లేక ఎవరైనా పొలిటీషియన్ వస్తున్నారా ఇక్కడ? కానీ సెక్యూరిటీ సిస్టమ్ లేదే, ఏంటిదంతా అనుకుంటూ ఉండగా పప్పి మెల్లగా కళ్ళు తెరిచి తమని కార్లు కవర్ చేయడం గమనించి ఏంటిది అనుకుంటుంది. ఫాల్ ఎదురుగా ఉన్న చాపర్ని చూస్తూ పక్క నుంచి వెళ్ళడానికి ట్రై చేశాడు. కానీ అక్కడికి కూడా కార్లు రావడంతో సెంటర్లో ఆగిపోతాడు, ఎటు వెళ్ళకుండా. పప్పి కూడా అయోమయంగా అనిపించి కాసేపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. చాపర్ నుంచి ముగ్గురు దిగుతారు. అందులో టాప్ టు బాటమ్ బ్లాక్ డ్రెస్లతో ఫేస్ కవర్ చేసుకొని ఇద్దరి చేతుల్లో పెద్ద పెద్ద గన్స్ ఉన్నాయి.
అబే సాలే లడ్కీకో చోడ్, ఒరేయ్ ఎదవ అమ్మాయిని వదిలేయ్ అని హిందీలో వినిపించింది. అప్పుడు కానీ అర్థం కాలేదు ఫాల్కి వాళ్ళు తమ కోసమే వచ్చారని. అన్ని కార్లలోంచి దిగిన వాళ్ళ అందరి చేతుల్లో పెద్ద పెద్ద రైఫిల్స్ ఉంటాయి. అవి చూశాక రివాల్వర్ ఉందన్న సంగతి కూడా మర్చిపోయాడు ఫాల్. ఎవరు మీరు, ఎందుకొచ్చారు? పోలీసులు కారు కదా మీరు, వెళ్ళిపోండి. ఈ అమ్మాయి నాకు కాబోయే భార్య. మేమిద్దరం ప్రేమించుకున్నాం. పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. ఆపడానికి మీరెవరు అని అరుస్తాడు. సాలా జూటా కహీకా బచ్చీకో చోడ్ పెహలే అన్నాడు. అబద్ధాల ఎదవా, ముందు అమ్మాయిని వదులు అని హిందీలో అంటూ ఫేస్కి ఉన్న మాస్క్ తీసేస్తాడు మధ్యలోని వ్యక్తి. ముక్తార్ని చూడగానే పప్పి ప్రాణం లేచొస్తుంది. బాయి వచ్చాడు, ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటూ భయ్యా హెల్ప్ మీ అని అరుస్తూ ముందుకు వెళ్ళబోతే పప్పి చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు పాల్ వెళ్ళకుండా. అంతే, వెనక నుంచి ఒకతను తన గన్తో ఫాల్ నెత్తిపైన కొట్టేసరికి కింద పడిపోతాడు. ఇక అదే ఛాన్స్ అనుకుని చెయ్యి విడదీసుకొని ముక్తార్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా పట్టేసుకుంది. ముక్తార్ కూడా రెండు చేతులతో చుట్టే చుట్టేసి కుచ్ నహీ బచ్చా, ఏం కాదు లేదు బిడ్డ, భయపడకు, నేను వచ్చేసాను కదా భయపడకు అంటూ పప్పి నెత్తిని నిమురుతూ పకడ్లో సాలేకో, పట్టుకోండి ఎదవని అని అరుస్తాడు ముక్తార్. పప్పి ఏడ్చుకుంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది. తనని వెంటనే చాపర్లోకి ఎక్కిస్తాడు కంగారుగా ముక్తార్. అప్పుడే వెనక నుంచి బుల్లెట్ పై జై వస్తాడు. తనకి సీన్ అర్థమైంది చాపర్ని చూడగానే బాయి వచ్చి కింద పడ్డ ఫాల్ లేస్తూ ఉండగానే వాడి జుట్టు పట్టుకొని కొట్టడం స్టార్ట్ చేస్తాడు జై. అప్పుడే చాపర్ గాల్లోకి ఎగిరింది. దాదాపు నాలుగు గంటల తర్వాత హాస్పిటల్ తెరిచిన పప్పి చుట్టూ అంతా చూసి భయపడి చెయ్యికున్న సెలైన్ పీ లాగేస్తుంది. అప్పుడే చూసిన నర్స్ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది. ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళాలి అంటూ ఏడుస్తుంది. అప్పుడే పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు ఉషా అండ్ శ్రీనివాస్. మమ్మ పప్ప అంటూ ఏడుస్తూ గట్టిగా హత్తుకుంటుంది వాళ్ళని చూడగానే. సెలైన్ లాగేసరికి చేతి నుంచి బ్లడ్ కారిపోతూ కనిపిస్తుంది శ్రీనివాస్కి. వెంటనే పప్పి హ్యాండ్కి బ్లడ్ వస్తుంది అని చెప్తాడు. పప్పిని బలవంతంగా కూర్చోబెట్టి ప్లాస్టర్ వేస్తుంది నర్స్. కానీ పప్పి పట్టించుకోకుండా మమ్మ పప్ప నిజంగా మీరు నిజమే కదా, ఇది డ్రీమ్ కాదు కదా, మీరు మళ్ళీ మాయమైపోరు కదా అంటూ ఏడుస్తుంది. లేదు బంగారం, ఇది డ్రీమ్ కాదు, నిజంగా నువ్వు మా దగ్గరికి వచ్చేసావు, కామ్ డౌన్, అసలు టెన్షన్ అవ్వకు ఓకేనా, అస్సలు టెన్షన్ అవ్వకు అంటూ గట్టిగా హత్తుకుంటుంది.
ఉష. పప్పి ఇలా చూడు బంగారం, నీకేం ప్రమాదం లేదు. ఇది అంకుల్ హాస్పిటల్, నీకు తెలుసు కదా, లాస్ట్ టైం చెకప్కి వచ్చావు, అదే హాస్పిటల్, నువ్వు సేఫ్గా ఉన్నావు అంటూ హత్తుకుంటాడు శ్రీనివాస్. భయపడకు అంటూ. నర్సు క్లీన్ చేసి ప్లాస్టర్ వేస్తుంది. ఆ తర్వాత దర్శన్, సంధ్య, సూరమ్మ ఇంకా తన ఫ్రెండ్స్ కొంతమంది వస్తారు. పప్పీకి సంతోషంతో మరొకసారి స్పృహ తప్పుతుంది. పప్పి శ్రీనివాస్ చేయి గట్టిగా పట్టుకొని వెంటనే స్పెషల్ డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తుంది ఉష. పప్పీకి స్పృహ స్పృహ వచ్చిందని చెప్పి తనకేం ప్రమాదం ముంచుకొస్తుందోనని తను హాస్పిటల్లో కాకుండా పప్పీకి ట్రీట్మెంట్ చేసే హాస్పిటల్లోనే జాయిన్ చేసింది డాక్టర్ సలహా మేరకు. రెండు గంటల తర్వాత పప్పీకి మళ్ళీ స్పృహ వచ్చింది. ఒక్కొక్క విషయం జరిగిందంతా చెప్తుంది. తనను నార్మల్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ తన మాటల ప్రవాహం ఆగదు. అన్నీ చెప్తుంది ఆ వీడియో గురించి కూడా. నాకు తెలుసు మమ్మ, మీరు నన్ను అర్థం చేసుకుంటారని నమ్మకంతోటే ఆ వీడియో తీయించాను. నేను ఎక్కడ ఉన్నా తెలియడానికి కొన్ని క్లూస్ కూడా ఇచ్చాను, మీకు అర్థమయ్యాయా అని అడిగింది. ఆ మాట అనగానే శ్రీనివాస్ గిల్టీగా ఫీల్ అయి, లేదు బంగారం, నాకు అస్సలు అర్థం కాలేదు. ఫ్యాక్ట్ ఏంటంటే నీపైన నాకు చాలా కోపం వచ్చింది అని నిజాయితీగా చెప్తాడు. దాంతో పప్పి ఏడుస్తుంది. ఏడవకు పప్పి, కానీ బంగారం, జై నీ మాటలు అన్నిటినీ అర్థం చేసుకున్నాడు. నువ్విచ్చిన క్లూస్ అన్నీ కనిపెట్టాడు. ఆ తర్వాత నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు అంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఇప్పటికే చాలా సఫర్ అయ్యావు పప్పి, మరీ ఏడుస్తే బేబీకి మంచిది కాదు అంటుంది ఉష. I know మమ్మ, అందుకే నేను ఎక్కువగా స్ట్రెస్ తీసుకోలేదు. ఫాల్ ఉన్నంతసేపు తనతో మంచిగా మాట్లాడాను, తన వైపే మాట్లాడాను. కానీ నాకు నమ్మకం బావా మీరు నన్ను తీసుకెళ్ళడానికి తప్పకుండా వస్తారని. కానీ లాస్ట్కి భయ్యా రాకపోతే నేను ఏమైపోయేదాన్నో. ఇన్ఫ్యాక్ట్ నేను బైక్ మీద నుంచి దూకుదామని ట్రై చేశాను మమ్మ అంటూ శ్రీనివాస్ని గట్టిగా హత్తుకుంది భయంతో. దాంతో వాళ్ళు కూడా ఏడుస్తారు. లేదు పప్పి, ఈ రోజు తర్వాత నిన్ను అస్సలు నెగ్లెక్ట్ చేయను, I promise. ఒక్క నిమిషం కూడా నిన్ను ఇంట్లో కూడా ఒంటరిగా వదలం. ఇది మా తప్పే, మేము చేసిన తప్పే. నువ్వు ఎగ్జామ్ రాయనంటే బలవంతం చేశాం కదా అంటూ ఏడుస్తుంది ఉష. ఏంటి పిల్లలు వచ్చినప్పటి నుంచి ఏడిపిస్తూనే ఉంటారా అంటూ సూర్యమ్మ దిష్టి తీస్తుంది పప్పికి. తనని మళ్ళీ పడుకోబెట్టి ఇంజెక్షన్ ఇచ్చి డాక్టర్ చెక్ చేసి అంతా బానే ఉంది, తన కడుపులో బిడ్డ కూడా బాగుంది, కానీ మెంటల్గా మస్ బాగా డిస్టర్బ్ అయ్యింది, టెన్షన్ అవసరం లేదు, తనని కొన్నాళ్ళు ఈ వాతావరణానికి దూరంగా తీసుకెళ్ళండి, డెఫినెట్గా చేంజ్ అవుతుంది అని సలహా ఇచ్చి సాయంత్రం డిశ్చార్జ్ చెప్తాడు డాక్టర్. దాంతో అందరూ హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. పప్పి లేచేసరికి జై ఇంకా రాడు. నన్ను వెతుక్కుంటూ వెళ్ళాడా బావా అని ఏడుస్తుంది. అదేం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, కాసేపట్లో వచ్చేస్తాడు అని ఉష తనకి నచ్చజెప్పి సెలైన్ తీసేసి ఫేస్ వాష్ చేయించి డ్రెస్ మార్చి తనకి జ్యూస్ తాగిస్తుంది. డీజీపీ వచ్చి పప్పీని తన నుంచి స్టేట స్టేట్మెంట్ తీసుకొని ధైర్యం చెప్పి బయటికి వెళ్తాడు శ్రీనివాస్తో మాట్లాడుతూ. సూరమ్మ పప్పి రూమ్లో ఉంటుంది. పప్పి కనబడక తాము ఎన్ని బాధలు పడ్డామో చెప్పుకుంటూ జై కోసం ఎదురు చూస్తున్న పప్పికి అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తూ కనిపిస్తాడు నవ్వుతూ. అంతే, ఇక గట్టిగా జైని హత్తుకొని ఏడుస్తుంది చాలాసేపు. తన ఏడుపు శబ్దానికి లోపలికి వచ్చి మళ్ళీ అందరూ నవ్వుకుంటూ బయటికి వెళ్తారు. ఏం కాలేదుగామా, ఎందుకు ఏడుస్తున్నావు, అయిపోయింది కదా అంటూ రిలాక్స్గా బెడ్ పైన కూర్చొని తనని తన పైన కూర్చోబెట్టుకుంటాడు పప్పీని. అంతా క్లియర్ చేసేశాను, ఇంకెవ్వరు మన జోలికి రారు, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు పప్పి అంటూ తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకొని కళ్ళు తుడుస్తాడు. చూడు ఎలా అయిపోయావు అని గట్టిగా హగ్ చేసుకుంటాడు. కాసేపు అలాగే ఉండిపోతారు ఇద్దరు ఒకరినొకరు ఫీల్ అవుతూ. అప్పుడే లోపలికి వచ్చిన సూరమ్మ, ఏంటి అది, ఎన్నిసార్లు చెప్పాలి నీకు దూరంగా ఉండమని అరుస్తుంది. నీకెందుకే ముసల్దానా, మా ఆయనను నేను కౌగిలించుకుంటే ఏ నువ్వెప్పుడు మీ ఆయన్ని కౌగిలించుకోలేదా అని అడుగుతుంది పప్పి. సిగ్గులేదే నీకు అంటుంది సూర్యమ్మ. అవును లేదు, అందరూ బయటికి వెళ్ళిపోయారు, నువ్వెందుకు వచ్చావు లోపలికి, కాసేపు మేమిద్దరం మాట్లాడుకోవాలి, వెళ్ళు అంటూ అరుస్తుంది పప్పి. పప్పీని అలా చూస్తే నార్మల్గా కనిపిస్తుంది. దాంతో జై కూడా చాలా హ్యాపీ అయిపోతాడు. అసలే తిక్కది, ఎలా వేగుతావో ఏమో జై బాబు అంటూ బయటికి వెళ్ళిపోతుంది. అమ్మో ముసల్ది ప్లేట్ ఫిరాయించేసిందేంటి అని కంగారుగా అడుగుతుంది పప్పి. నీకో విషయం తెలుసా బంగారం, నీకు ఇంట్లో సపోర్ట్ చేసే ఈ ఒక్క క్యారెక్టర్ కూడా నా పార్టీనే. ఇప్పుడు నీకు సపోర్ట్ చేసే వాళ్ళే లేరు అని నవ్వుతాడు జై. పో బావా, నువ్వెవరైనా మాయ చేస్తావు అంటూ గట్టిగా రెండు చేతులతో కొడుతుంది తను. సెలైన్ పెట్టిన చేయి పెయిన్ అవ్వడంతో ఆ అని అరుస్తుంది. ఏమైంది బంగారం అని చెయ్యి పట్టుకొని చూస్తాడు. ప్లాస్టర్ ఉంది, నీకు కొట్టనిపిస్తే స్ట్రాంగ్ అయ్యాక కొట్టు, ఇప్పుడు కాదు అని ప్లాస్టర్ పైన ముద్దు పెట్టి అంటూ హత్తుకుంటాడు జై. బావా నాకు చాలా భయమేసింది తెలుసా? ఆ ఫాల్ ఎంతసేపు పెళ్ళి పెళ్ళి అని భయపెట్టాడు. నేను ఎక్కడున్నానో తెలియక ఆ రూమ్లో ఉండలేక బయటికి రాలేక నరకం అనుభవించాను. మాట్లాడితే తిట్టేవాడు. నాకెంత బాధేసిందో తెలుసా? వాణ్ణి కొట్టాలన్నంత కోపం వచ్చేది. కానీ బేబీ కోసం అంటూ కడుపు పైన చెయ్యి పెట్టుకొని ఏడుస్తుంది పప్పి. నిన్ను ఎప్పుడూ చిన్నపిల్ల చిన్నపిల్ల అంటాను, కానీ నువ్వు చిన్నపిల్లవి కాదు. చాలా మెచ్యూరిటీగా బిహేవ్ చేశావు. చాలా ధైర్యంగా ఉన్నావు. ఈ విషయంలో నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అంటాడు జై. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. నిన్నటి ఎపిసోడ్ టైంకి అప్లోడ్ చేశాను, కానీ టైం సెట్ చేయడం మాత్రం మర్చిపోయాను. దాంతో చాలామంది నిన్నటి ఎపిసోడ్ని మళ్ళీ మళ్ళీ అడిగారు. చాలా గిల్టీగా అనిపించింది. నాకు తెలుసు మీకు ఈ సీరియల్ బాగా నచ్చిందని. ఇక పైన అలాంటి మిస్టేక్ చెయ్యను, జాగ్రత్తగా అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్కి చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మైత్రి.